నమస్తే, YSM NEWS కి స్వాగతం. ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న ఏలూరు కార్పొరేషన్ యంత్రాంగం కుళాయిల ద్వారా మురికి నీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఇంతే అంటున్న వైన్యం. ఏలూరు ఒకటో స్టేడియం నల్లదిబ్బ ప్రాంతంలో గత 3 రోజుల నుంచి వరుసగా వస్తున్న కుళాయి నీరు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వెళ్తే ఏలూరు మొత్తం ఇలాగే వస్తుందని సమాధానం. ఈ నీరే వాడుకోవాలి, త్రాగాలని ఖండించిన ఖరాఖండిగా చెప్తున్న వాటర్ వర్క్స్ అధికారులు వేసవి కాలం ప్రారంభ దశలోనే ఇలా మురుగునీరు సరఫరా అయితే భవిష్యత్తులో ఏ నీరు సప్లై చేస్తారో అని ప్రజల ఆందోళన.